చాలా కాలం క్రితం మంచుతో కప్పబడిన కైలాస పర్వతం మీద పార్వతీదేవి నివసించేది. ఒకరోజు ఆమె స్నానానికి వెళ్లాలనుకుంది. కాని ఆ సమయంలో ఇంటికి కాపలా ఉండటానికి అక్కడ ఎవరూ లేరు. తనను రక్షించడానికి, తన మాట వినడానికి ఒక నమ్మకమైన బాలుడు ఉంటే బాగుంటుందని ఆమె అనుకుంది. పార్వతీదేవి తన ఒంటికి రాసుకున్న పసుపు ముద్దను తీసి దాంతో ఒక ముద్దులొలికే చిన్న బాలుడి బొమ్మను తయారుచేసింది. ఆ బొమ్మ చాలా అందంగా, ధైర్యంగా కనిపిస్తోంది. ఆమె ఎంతో ప్రేమతో ఆ బొమ్మను తీర్చిదిద్దింది. ఆ బొమ్మను చూసి పార్వతీదేవి మురిసిపోయింది. ఆమె తన దివ్యశక్తితో ఆ బొమ్మకు ప్రాణం పోసింది. వెంటనే ఆ బాలుడు కళ్ళు తెరిచి అమ్మా అంటూ చిరునవ్వుతో లేచి నిలబడ్డాడు. పార్వతీదేవి ఆ బాలుడిని చూసి ఎంతో సంతోషించింది. పార్వతీదేవి ఆ బాలుడికి వినాయకుడు అని పేరు పెట్టింది. ఆమె అతనికి ఒక కర్రను ఇచ్చి ఇలా చెప్పింది: నాయనా వినాయకా, నేను లోపల స్నానం చేస్తున్నాను. నా అనుమతి లేకుండా ఎవరినీ లోపలికి రానివ్వకు. వినాయకుడు సరే అమ్మా అని చెప్పి ద్వారం దగ్గర కాపలా నిలబడ్డాడు. కొద్దిసేపటి తరువాత పార్వతీదేవి భర్త అయిన పరమశివుడు అక్కడికి వచ్చాడు. ఆయన తన ఇంటి లోపలికి వెళ్లబోయాడు. అప్పటివరకు వినాయకుడు తన తండ్రిని ఎప్పుడూ చూడలేదు. అలాగే శివుడికి కూడా ఆ బాలుడెవరో తెలియదు. శివుడు లోపలికి వెళ్లబోతుండగా వినాయకుడు ఆయనను అడ్డుకున్నాడు. ఆగండి, మా అమ్మ అనుమతి లేకుండా ఎవరూ లోపలికి వెళ్లకూడదు అని గట్టిగా చెప్పాడు. శివుడు ఆశ్చర్యపోయాడు. నేను ఈ ఇంటి యజమానిని, నన్నే ఆపుతావా అని అడిగాడు. కాని వినాయకుడు పక్కకు తప్పుకోలేదు. వినాయకుడు తన మాట వినకపోవడంతో శివుడికి కోపం వచ్చింది. శివుడు తన త్రిశూలంతో ఆ బాలుడి తలను వేరుచేశాడు. వినాయకుడు నేలపై పడిపోయాడు. శివుడు కోపంతో లోపలికి వెళ్ళాడు. బయట జరుగుతున్న శబ్దాలు విని పార్వతీదేవి పరుగెత్తుకుంటూ వచ్చింది. అక్కడ తన కుమారుడు వినాయకుడు ప్రాణం లేకుండా పడి ఉండటం చూసి ఆమె ఎంతో దుఃఖించింది. శివా, నువ్వు నా కుమారుడిని చంపావు అని ఏడుస్తూ చెప్పింది. జరిగిన పొరపాటును శివుడు తెలుసుకున్నాడు. పార్వతీదేవిని ఓదార్చి, దేవీ, చింతించకు, నీ కుమారుడిని నేను మళ్ళీ బ్రతికిస్తాను అని చెప్పాడు. ఆయన తన అనుచరులను పిలిచి, ఉత్తరం వైపు తలపెట్టుకుని పడుకున్న మొదటి ప్రాణి తలను తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. శివుడి అనుచరులు ఒక ఏనుగు తలను తీసుకువచ్చారు. శివుడు ఆ ఏనుగు తలను వినాయకుడి శరీరానికి అతికించి తన శక్తితో మళ్లీ ప్రాణం పోశాడు. వెంటనే వినాయకుడు ఏనుగు ముఖంతో సజీవంగా లేచి కూర్చున్నాడు. పార్వతీదేవి తన కుమారుణ్ణి చూసి ఎంతో సంతోషంతో దగ్గరకు తీసుకుంది. శివుడు వినాయకుణ్ణి ఆశీర్వదించి, నువ్వు అందరికంటే గొప్పవాడివి. ఏ పని మొదలుపెట్టినా అందరూ మొదట నిన్నే పూజిస్తారు అని చెప్పాడు. అప్పటి